గోనె పట్ట కట్టుకొని తల మీద పూర్తి పోసుకొని, అయ్యా దేవా యెహోవా, ఏ ద్రోహం చేశాను, ఏ అన్యాయం చేశాను, సినిమా చూశానా, పాపం చేశానా, దొంగతనం చేశానా, హత్య చేశానా, దోచుకున్నానా, ఏమి చేయలేదే నేను, యథార్థంగా ఉండా, నీతిగా ఉండా, భక్తిగా ఉండా, అయితే నాకు ఇలాంటి జబ్బైంది. చివరికి నా భార్య కూడా నన్ను దూషించి చనిపోమంటుంది. ఎందుకయ్యా ఈ బ్రతుకు? ఊచు దేశానికి ఒకప్పుడు నన్ను రాజుగా ఉంచినావు, గొప్ప ధనవంతునిగా చేసావు. ఒకప్పుడు యోబు అంటే ఈ ప్రపంచమంతా కూడా చెప్పుకుంది. దేవుడు అంతటి కృపనిచ్చాడని, దేవుడు అంతగా ప్రేమించాడని, దేవుడు అష్టైశ్వర్యాలు ఇచ్చాడని. ఎందుకయ్యా? ఏ లోపం ఉంది నాలో, ఏ పాపం ఉంది నాలో, ఏ శాపం ఉంది, ఎవరికి అన్యాయం చేశా, ఏ కుటుంబాన్ని నేను ఆర్పాను అని మోకరించి చేతులెత్తి ప్రార్థన చేస్తే ఆకాశముందున్న దేవుడు ఆలకించి అతనికి స్వస్థతనిచ్చి పోయినటువంటి.